ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని వాళ్ళు, దేవునికి దూరంగా ఉన్నవాళ్ళం, అన్య కుటుంబంలో పుట్టినటువంటి అన్య జనాంగంలో ఉన్నటువంటి వారు. ఒకప్పుడు మా అమ్మకి యేసు ప్రభు అంటే ఎవరో తెలియదు. ఆమెకు భయంకరమైనటువంటి వ్యాధి, తలనొప్పి, అది తగ్గటం లేదు. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఎంతమంది మనుషుల దగ్గరికి వెళ్ళినా తగ్గట్లేదు. కొన్ని రోజులకి ఆమె అనుకుంటుందట, చనిపోదాం, ఈ బాధ భరించలేము అని. అప్పుడు ఎవరో దేవుణ్ణి నమ్ముకున్న ఒక వ్యక్తి ఆ దారిని వెళుతూ, మరి తెలిసిన ఆమె వచ్చి, ఏంటమ్మా అలా ఉన్నావంటే, భరించలేని బాధ, చనిపోదాం అనుకుంటున్నాను అంటే, అమ్మకు అలా కాదు, యేసు ప్రభు వారిని నమ్ముకోండి, యేసు ప్రభు వారు నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడని చెప్తే, చాలామంది దేవుళ్ళు ఉన్నారు మాకు, ఆ దేవుళ్ళు చేయలేంది దేవుడు చేస్తాడా అందట. కాదు కాదు, ఒకసారి రండి అంటే చర్చ్ చాలా దూరం, అక్కడికి ఆమె బాధలో ఉంది కాబట్టి ఆమె ఒక ఆదివారం వెళ్ళిందంట చర్చికి. అక్కడ ఆ పాస్టర్ గారు ప్రార్థన చేశారు. కొద్ది రోజుల తర్వాత అలా వెళ్తూ ఉండగా పూర్తిగా దేవుడు ఆమెకున్న రోగాన్ని స్వస్థపరిచాడు. సరే అల్లు చెప్పండి, యేసు ప్రభు స్వస్థపరిచాడు. ఆమెకి యేసు ప్రభు వారి మీద కొంచెం నమ్మకం కుదిరింది. అలాగే దేవుని మందిరానికి వెళ్తూ వాక్యం వింటూ ఆమె చేసిన ఇవన్నీ క్షమించమని ప్రభువుని అడిగి కొద్ది రోజులకి రక్షణ పొందారు, బాప్తీసం పొందారు. చాలామంది ఆమెను తృణీకరించారు, దూషించారు, ఆ దేవుడిని నమ్ముకుంటావని. అయినా కూడా ధైర్యంగా ఆ దేవుడే నన్ను స్వస్థపరిచాడు, చచ్చిపోదాం అనుకుంటున్నాను, స్వస్థపరిచాడు అని ఆమె చెప్పిందట. అప్పటి నుంచి యేసు ప్రభు వారి మీద నమ్మకం ఉంది. తర్వాత దేవుడు నన్ను ఇచ్చారు ఆమెకి. 5 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత భయంకరమైనటువంటి వ్యాధి నాకు కూడా వచ్చేసి, పాస్ అవటం మీకు ఆగిపోయి బంద్ అయిపోయి, నీరుడు బంద్ అయిపోయి, మనిషి అంతా ఉబ్బిపోయితే, సాయంత్రానికి మనిషి చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు మా నాన్న మా అమ్మ మరి వాళ్ళకి తెలిసిన డాక్టర్ గారి దగ్గరికి ముదినేపల్లి ఉంటే అక్కడికి వెళ్ళారట. ఆ డాక్టర్ గారు అన్నాడట, మీరు పొద్దున తీసుకొస్తే ఈ కుర్రోడు బ్రతికేవాడు, మరి ఇప్పుడు చనిపోతాడు, ఈ కుర్రోడు బ్రతకడు, చనిపోతాడు, తీసుకెళ్ళిపోండి అన్నాడట. మా అమ్మ ఏడ్చుకుంటూ, ప్రభువా అప్పుడు నాకు తలపోటు తగ్గించావు కదా, మరి కుమారుడు కూడా బ్రతికితే ఇతనికి ప్రభుదాస్ అని పేరు పెట్టుకుంటాను. ఆ ప్రక్కనే ఆర్సీఎం చర్చ్ ఉంది, ఆమెకు తెలియదు కదా అంతగా. అక్కడికి తీసుకెళ్ళి ఒక అట్టుపళ్ళు గెలిచుకొని మొక్కుకొని ఆ మొక్కు తీర్చుకుంటాను, బ్రతికించు ప్రభువా అని ఏడ్చుకుంటా ఆ హాస్పిటల్ మెట్లు దిక్కుంటా రోడ్డు మీదకి వస్తున్నప్పుడు ఎందుకు ఆ డాక్టర్ గారు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంటే, తీసుకురండి, మీరు నాకు తెలిసిన వాళ్ళు కదా, చిన్న ఇంజక్షన్ ఏదైనా చేస్తాను, బ్రతుకుతాడని నేను చేయట్లేదు, కానీ వచ్చారు కాబట్టి చేస్తాను, అని అంటే తీసుకెళ్లారు. పాపం. ఆయన ఏదో మెడిసిన్ ఇచ్చారు, ఇంజెక్షన్ చేశారు. ఆ ఇంజెక్షన్ చేసిన 5 నిమిషాల తర్వాత పాస్ అంతా బయటకు వచ్చింది. అప్పుడు ఆయన ఆశ్చర్యపోయి అన్నాడంట, నేను కాదు, మీరు నమ్మిన దేవుడు ఎవరో ఈ కుర్రోడిని బ్రతికించాడు, లేకపోతే ఈ కుర్రోడు చచ్చిపోవాలి అన్నాడు. కాబట్టి దేవుడు ఆ విధంగా నన్ను బ్రతికించాడు, ఆ విధంగా మా అమ్మను రక్షించాడు. కొద్ది రోజుల తర్వాత మేము కొంచెం పెరుగుతున్నాం. చిన్నప్పటి నుంచి కూడా దేవుడిని నమ్మిన మా అమ్మ ఎక్కడికి విగ్రహాల కానీ ఆ చోట్లకు కానీ ఈ చోట్లకు కానీ వెళ్ళనివ్వలేదు, సినిమాలకు కానీ వెళ్ళనివ్వలేదు. దేవుని మందిరాన్ని తీసుకెళ్ళటం, ప్రార్థనలకు తీసుకెళ్ళటమే చేసింది. అలా మమ్మల్ని అందరినీ, మేము ఇద్దరం మగపిల్లలం, ఒక ఆడపిల్ల, మమ్మల్ని అలా పెంచింది దైవికంగా. మేమందరం చిన్నతనంలోనే, చిన్న వయసులోనే రక్షణ పొందాం, ప్రభువుని అంగీకరించాం. మా కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. ఒకప్పుడు ఆ దేవుడిని నమ్ముకున్నందుకు ఎంతో హేళన చేశారు మా అమ్మగారిని. సొంత అమ్మే, నువ్వు యేసు ప్రభు వారిని విడిచిపెట్టు, మాతో ఉండాలంటే యేసు ప్రభు వారినన్నా నేను విడిచిపెట్టను కానీ మిమ్మల్ని వదులుకుంటాను కానీ ఆయన విడిచిపెట్టను అంటేనంట. సరే ఎలా బ్రతుకుతావో చూద్దాం అన్నారట. అప్పుడు ఇలా పరిస్థితి అంత అంత పనికి వెళ్తేనే పిల్లలకి తెచ్చుకుని పెట్టుకునేంత పరిస్థితులు వెనకాల ఏమి లేవు. అప్పుడు ఒక రోజు బియ్యం అయిపోతే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే, యేసు ప్రభువానే నమ్ముకుంటానన్నావు కదా, ఆయనే పెడతాడులే, మా దగ్గర లేవు అన్నారట. ఇవ్వలేదు బియ్యం. కానీ ఆ రోజుల్లో కష్టాలు కొద్ది రోజులు తర్వాత ప్రభువు మమ్మల్ని దీవించాడు, ప్రభువు మమ్మల్ని ఆశీర్వదించాడు, మా కుటుంబాన్ని రక్షించాడు, మా తమ్ముడు కుటుంబాన్ని రక్షించాడు, మా అక్కాల కుటుంబాన్ని రక్షించాడు. అందరము దేవుడు నమ్ముకుని మారు మనసు పొంది ప్రభువులో నమ్మకంగా సాగుతున్నాం. ఇప్పుడు మాకు ఒక ఆనందం ఉంది, ఏంటి తెలుసా? చనిపోతే పరలోకానికి వెళ్తాం, ఆ నిరీక్షణ ఉంది ప్రభువుని అంగీకరించినందుకు. ఒకసారి అనుకుంటాను, మా బంధువుల్ని మా స్నేహితులు చూసినప్పుడు, ప్రభువు నమ్ముకోకపోతే ఇంతగా త్రాగుతూ ఉండేవాడినేమో, ప్రభువు నమ్ముకోకపోతే ఇంత భయంకరంగా ఉండేనేమో, ప్రభువు మా పట్ల ఎంత ఉపకారం చేశాడో, మేము నశించిపోవడానికి ఇష్టం లేక ఆయన మమ్మల్ని రక్షించుకున్నాడు. హల్లెలూయా. దేవుని మాటలు వినటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ రోజుల్లో దేవుని మాట విన్నాం, మారు మనసు పొందాం, దేవుని కొరకు నమ్మకంగా సాగుతున్నాం. ఈరోజు దేవుడు ఏదీ తక్కువ చేయలేదు, దేవుడు దీవించాడు. ఏ రోజు అమ్మను దూషించారో, ఏ రోజు అమ్మకి నీ బియ్యం ఇవ్వనన్నారో, ఆ రోజు వాళ్ళు అన్న వాళ్ళందరూ ఈ రోజున తక్కువ అయిపోయారు. కానీ అమ్మ తక్కువ లేదు. దేవుడు మమ్మల్ని దీవించాడు, మా కుటుంబాన్ని దీవించాడు, బిడ్డలను దీవించాడు, పిల్లలు మంచి చదువులు చదువుకోవడానికి సహాయం చేశాడు, 4 స్థలాల్లో దేవుని పరిచర్య చేయడానికి సహాయం చేశాడు. ఇంతగా దేవుడు ఆయన దగ్గరకు వచ్చినందుకు, మారు మనసు పొంది ప్రభు కొరకు బ్రతుకుతున్నందుకు ప్రభు మమ్మల్ని విడిచిపెట్టలేదు.
ఉన్నతమైన స్థితికి లేవనెత్తాడే తప్ప దరిద్రులుగా మమ్మల్ని చేయలేదు. కాబట్టి ఈ రాత్రి యేసు ప్రభు నమ్మండి, సువార్తను నమ్మండి, ప్రభువుని అంగీకరించండి. నినివే పట్టణ ప్రజలందరూ మారు మనసు పొంది వాళ్ళు దేవుని ఉగ్రతను ఆపుకున్నారు, తప్పించుకున్నారు. ఈ రాత్రి మీరు కూడా మారు మనసు పొందండి. బైబిల్ గ్రంథంలో నోవాహు దినాల్లో ప్రజలు విన్నారు కానీ లోబడలేదు. ఇంకా లోబడకుండా ఉండొద్దు. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. మరొక సమయం ఉంటుందో లేదో. ఈ రాత్రి ప్రభువుని అంగీకరించు. ప్రభు నీ జీవితాన్ని కూడా దీవెనకరంగా మారుస్తాడు. ప్రభు నీ జీవితాన్ని కూడా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అందరూ ఒకసారి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపిస్తుంది. మారు మనసు పొంది సువార్తను నమ్మండి. ఈ సువార్త రేపు ఉంటుందో ఉండదో, ఈ అవకాశం రేపు ఉంటుందో ఉండదో. ఈ రాత్రి నువ్వు మారు మనసు పొందే రాత్రి. నినివే పట్టణ ప్రజలందరూ మారు మనసు పొంది దేవుని దృష్టికి యోగ్యులుగాను, దేవుని దృష్టికి ఇష్టలుగాను, దేవుడు సంతోషించే మనుషులుగా వాళ్ళు నిలబడ్డారు. జక్కయ్య ఇంటికి యేసు ప్రభు రాగానే జక్కయ్య మారు మనసు పొందాడు. తన అన్యాయపు జీవితాన్ని మానుకున్నాడు, తన మోసపు బ్రతుకును మానుకున్నాడు. జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చినది. ఇతడు అబ్రహాము కుమారుడు అయిపోయాడు. ఈ రాత్రి తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, నీవు దేవుని కుమార్తెవి కావాలి, నీవు దేవుని కుమారుడు కావాలి. అందుకు మారు మనసు పొందు. మారు మనసు లేకుండా ఉండకు. పాపాన్ని విడిచిపెట్టి ఒప్పుకో. నువ్వు మారు మనసు పొందితే ఆయన కుమార్తెగా చేసుకుంటాడు, ఆయన కుమారుడుగా చేసుకుంటాడు. ఆయన కుమార్తెలు, ఆయన కుమారులు నిజంగా నిత్యత్వంలో పరలోకంలో ఆయనతో పాటు యుగ యుగాలు ఉంటారు. అందుకు మారు మనసును కోరుతున్నాను ప్రభు. ప్రేమగల తండ్రి, మీకు వందనాలయ్యా. నీ బిడ్డలందరూ కూడా నాయన, నోవాహు దినాల్లో ప్రజలు విన్నారు కానీ మారు మనసు పొందలేదు. యోనా దినాల్లో నినివే పట్టణ ప్రజలు విన్నారు, మారు మనసు పొందారు, గొప్ప ఉగ్రతను తప్పించుకున్నారు. రాబోయే ఉగ్రతను ఈ ప్రాంత ప్రజలందరూ తప్పించుకోవడానికి ప్రభా, రాబోయే ఉగ్రతను ఈ ప్రాంత ప్రజలందరూ తప్పించుకుని దేవా నిత్యత్వమునకు చేరుటకు వారు కూడా మారు మనసు పొందడానికి సహాయం చేయండి. పాప క్షమాపణ దయచేయండి నాయన. ఎవరే పాపంలో ఉన్నారో నినివే పట్టణ ప్రజల దుర్మార్గతను విడిచిపెట్టినట్లు ఈ రాత్రి నీ ప్రజలు దుర్మార్గతలో నుంచి బయటికి రావడానికి వారి పాపాలు ఒప్పుకునే మనసు వారికి దయచేయండి నాయన. దేవా నీకు వందనాలు. ఈ ప్రజలందరినీ దీవించండి. వీరందరూ కూడా నిత్య నరకాన్ని తప్పించుకుని నిత్య రాజ్యానికి వారసులు అవడానికి వీరందరిని రక్షించమని, ఈ పరిచర్యను దీవించమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
దేవుని స్తోత్రములు. రాత్రి రెండో వర్తమానం వినటానికి మన మధ్య పాస్టర్ గారు సువార్తరాజు గారు ఉన్నారు. వారు వచ్చి ఒక పాట పాడి దేవుని మహిమపరుస్తారు. ఈ పాట పాడుచుండగా అందరూ కూడా మంచిగా రిలీఫ్ పొంది రెండో వర్తమానం వినటానికి మంచిగా మీ జీవితాల్ని సిద్ధం చేసుకోండి. పాస్టర్ గారు రండి.